Audio Jungle.
TRS Rajendra ఒక్కటి చెప్పయ్యా, రాజేంద్ర ఒక్క మాట నాకు చెప్పు. అసలు రెండవసారి చంద్రబాబు నాయుడు ఎంపీగా అయింటే, రెండవసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు తొంభై తొమ్మిదవ సంవత్సరంలో తొంభై తొమ్మిదవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు రెండవసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు కె చంద్రశేఖరరావును మంత్రివర్గంలోకి తీసుకొని ఉండి ఉంటే అసలు టీఆర్ఎస్ పెట్టి ఉండేవాడా? ఈ ఒక్కదానికి జవాబు చెప్పాయా నువ్వు? ఈ ఒక్కదానికి జవాబు చెప్పు నువ్వు. కేవలం రాజకీయాలకు వాడుకుంటున్నారు తెలంగాణను, తెలంగాణ రాజకీయాలకు వాడుకుంటున్నారు. తెలంగాణ పట్ల మీకు కాదు చిత్తశుద్ధి ఉంది, చిత్తశుద్ధి మాకుంది తెలంగాణ పైన. అసలు ఏందంటే మీరు మాట్లాడేది? తెలంగాణ పైన తెలంగాణ ప్రజలకు మీ పట్ల విశ్వసనీయత ఉంటే రాజేంద్ర ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు? యాభై సీట్లు పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు? పట్టుమని పది గెలవల యాభై సీట్లలో తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా రాజేంద్ర నీకు? తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా? తెలంగాణలో మీకు విశ్వసనీయత ఉందా, మాకు విశ్వసనీయత ఉందా చెప్పు. యాభై సీట్లు పోటీ చేసి పది సీట్లు గెలిచి సిగ్గుపడాల్సిన అవసరం ఉంది రాజేంద్ర, బాగలేదు.
అంటే రాజకీయాలు ఎంత అసహ్యంగా ఎంత నీచంగా మారిపోతాయంటే, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణకి వెళ్తే తెలంగాణ నాయకులు ఇక్కడ అడుగు పెట్టనివ్వన్న వ్యక్తులు ఈ రోజున వచ్చి తెలంగాణకి మేము సపోర్ట్ చే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తామంటే ఎంత మారిపోతాయో చూడండి ఒక్క ఎలక్షన్లో ఐదు సంవత్సరాల్లో. అలాగే వైఎస్ ys rajashekar reddy గారు మాట్లాడుతూ ఆయన ఈటల రాజేందర్ గురించి మాట ఏమో పట్టుమని పది మంది లేరు మీరంటే ఆయన మాట్లాడతారు కూర్చోబెట్టి తెలంగాణ ఏం సాధిస్తాం అంటే, ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఆయన కొడుక్కి తెలంగాణ నాయకులు ఈ రోజున సపోర్ట్ ఓపెన్గా సపోర్ట్ చేసే పరిస్థితికి వస్తున్నప్పుడు ఇది నా భయం ఏంటంటే మీ కక్ష సాధింపు, మీకు చంద్రబాబు గారి మీద కక్ష కోసం మళ్ళీ ఇట్లాగొచ్చి చేసుకుంటూ వెళ్ళిపోతే నా భయం ఏమొచ్చిందంటే విసిగిపోయాను నేను. ఈ వ్యవస్థని వ్యక్తులు వ్యవస్థను వాడుకొని మన అభివృద్ధికి దూరం పెట్టేస్తే ఇది నా భయం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.